వీటినైతే మీరు ఏమంటారో కానీ మేమైతే నాల ములక్కాయలు అయితే అంటాము. ఈ ములక్కాయల చెట్టు అయితే ముళ్ళు అయితే బాగా ఉంటాయి, కిందనే ఉంటాయి. మా ఇంటి ముందు అయితే చెట్లు ఉండే, ఆ చెట్లు అయితే మా అత్తమ్మ కొట్టేసేటప్పుడు అయితే అత్తమ్మ ఈ కూర వండుకుందాము చాలా రోజులు అవుతుంది కదా అని నేను మా అత్తమ్మతో అంటే మా అత్తమ్మ కత్తెర బట్టి ఈ కాయలను అయితే కట్ చేసింది. ఇవి కట్ చేసి కూడా ఒక 2-3 డేస్ అవుతుంది. ఇప్పుడైతే ఈ రోజైతే వండుతున్నాను. వాటిని అయితే మొత్తం ఇత్తులు అయితే తీసేయాలి. మనము చాకుతోటైనా ఇలపిడితోటైనా కోసి ఇట్లా చేయితోటి పిసికి అయినా తీయచ్చు. ఇలా చిన్న రోల్లో వేసి కూడా దంచితే కాయ పగిలి ఇత్తులు అయితే బయటకు వస్తాయి. ఇత్తులు ఉంటే మాత్రం కూర చేదు ఉంటుంది. ఇలా ఒక 2-3 సార్లు అయితే కడిగింది అత్తమ్మ. కడిగి అయితే నాకైతే ఇచ్చింది. చూసారా ఇత్తులు అయితే ఎంత చిన్న చిన్నగా ఆవాల లెక్క ఉంటాయి. ఒక్క ఇత్తు పడ్డా కూడా చెట్టు మొలుస్తుంది, అన్నీ ముళ్ళు అవుతాయి. అందుకనే అవి బయట పారేయకుండా మోర్లో అయితే పాడేసాము. ఇప్పుడు కూర వండుకోవడానికి అయితే అన్నీ కట్ చేసి పెట్టుకున్నాము. ఏం లేదు, మనం కాకరకాయ కూర ఎలా వండుతామో నేనైతే అలానే వండుతాను. చేపల కూర కాకరకాయ కూర టేస్ట్ అయితే వస్తుంది ఈ కూర. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే అన్నీ కట్ చేసి పెట్టుకున్నాము. ఒక పావు వరకు ఆయిల్ వేసుకున్నాను. తర్వాత జీలకర్ర, ఆవాలు అయితే వేసుకున్నాను పోపుకు. ఏ కూర వండినా ఇలానే వండుతాను. తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నాను. తర్వాత కరివేపాకు, ఉల్లిపాయలు అన్నీ వేసుకొని నూనెలో ఫ్రై చేసుకున్నాను. కొంచెం అయితే ఉప్పు వేసుకుంటాను. నేను నా వీడియోస్ చూస్తే మీకైతే తెలుస్తుంది, ప్రతి ఒక్క కూరలో పోపులు అయితే ఉప్పు వేస్తాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తాను, ఎక్కువ వేయను. ఈ వెజ్ కూరలలో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయను, ఎల్లిపాయలు అయితే దంచేస్తాను. ఈ కూర అయితే బాగుంటుంది కాబట్టి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటాను. వేసుకొని అయితే పసుపు వేసుకొని ఫ్రై చేసుకున్నాక మనము కడిగి పెట్టుకున్న ఈ నాలములకాయ వక్కలు ఉన్నాయి చూడండి, అవైతే నూనెలో కొంచెం ఒక 2-3 మినిట్స్ అయితే నూనెలో ఫ్రై కావాలి. నేను మూత పెట్టుకున్నాను, సిమ్లో పెట్టుకున్నాను. చింతపండు అయితే నానేసుకున్నాను కదా, ఆ చింతపండు అయితే గుజ్జు అయితే పులుసు అయితే తీసుకున్నాను. తీసుకొని అయితే ఒక గిన్నెలో అయితే వేసుకున్నానండి. కొంచెం ఫ్రై అయ్యాక చింతపండు నుంచి తీసిన పులుసునైతే అందులో వేసుకొని ఇప్పుడైతే మెంతులు, జీలకర్ర నేను అన్ని కూరలలో వేస్తాను కదా, మెంతులు జీలకర్ర పౌడర్ అయితే వేసుకున్నాను. ఒక స్పూన్ కారపొడి వేసుకున్నాను. ఉప్పు అయితే సరిపోదు, ఇంకా కొంచెం అయితే వేసుకోవాలి. పులుపు కూర కదా, ఉప్పు ఎక్కువనే పడుతుంది. అప్పుడు కొంచెం ఫ్రై అవ్వడానికి అయితే వేసాను కదా. ఇప్పుడైతే అన్నీ వేసుకొని మూత అయితే సగం పెట్టుకొని హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను. చారు అయితే మసులుతుంది. అప్పుడైతే నేను వెల్లిపాయలను జీలకర్ర అయితే దంచి కూర లాస్ట్లో అయితే వేసుకుంటాను. మధ్యలో అయితే ఏమి వేయలేదు, ఇక ఎల్లిపాయ జీలకర్ర అయితే వేసుకున్నాను. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దించేయడమే. కూర అయితే చేపల కూర ఎలా టేస్ట్ ఉంటుందో అలా అయితే ఉంటుందండి. చూసారా కూర మొత్తం దగ్గర పడుతుంది. మనం పెట్టుకున్న సూపు కూడా కొంచెం చిక్కగా అవుతుంది కాబట్టి ఇప్పుడు కూర బంద్ చేసి ఉంటే కొత్తిమీర వేయాలి, కొత్తిమీర అయితే లేదు. చాలా బాగా టేస్ట్ ఉంటుంది. మా ఇంట్లో అయితే అందరం తింటాము. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇప్పుడైతే టేస్ట్ చూస్తున్నాను, అన్నీ సరిపోయినాయండి, ఒక్కటి కూడా తక్కువ లేదు, ఉప్పు కూడా సరిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తాను. ఓకే.